రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. వాస్తవాల ప్రతి దృశ్యం వైఆర్టీవీ. వైఆర్టీవీకి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ లై ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రధానంగా కూడా చాలా అంశాలను కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. దానికి సంబంధించి యావత్తు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న అంశాలన్నింటినీ కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. రైట్, నిన్న జరిగిన కొన్ని ఎపిసోడ్లకు సంబంధించి మనం చూసే ప్రయత్నం చేద్దాం. మొదటగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని సమస్యలు ఏర్పడ్డాయి. ఆ సమస్యలకు ఇంతవరకు కూడా పరిష్కారం లేని పరిస్థితి. ఆ పరిష్కారానికి ఎవరు పరిష్కారం చూపుతారో కూడా అర్థం కాదు. రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించరు, దాంతోపాటు ఆ శాఖకు సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి స్పందించడు, లేదా పౌర సరఫరాల శాఖ మంత్రి స్పందించరు, లేదా ఇతర వాళ్లకు సంబంధించిన వారు ఏ ఒక్కరు కూడా స్పందించరు. అసలు ఏం జరుగుతుంది అనే కోణంలో మీ అందరికీ నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి చిన్న అంశం కాదు, ఇది చాలా పెద్ద అంశం. ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. ఒక్కసారి ఇక్కడ చూడండి. సారు వడ్లు కొనండి, మంత్రి శ్రీధర్ బాబు నియోజకవర్గ రైతులు ధాన్యం ఎప్పుడు డబ్బులు వస్తాయి, వానాకాలం మేము ఎప్పుడు వేసుకోవాలి, మంత్రిని ప్రశ్నిస్తున్న రైతులు. రైతులు వానాకాలం పంటకు సిద్ధమవుతున్న సమయం ఇది. రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాలలో ఇంకా కూడా వడ్లు కొనే దగ్గరే ఉంది ప్రభుత్వం. మంత్రి శ్రీధర్ బాబు నియోజకవర్గంలోని వడ్లు కొనడం లేదంటూ రైతులు నిరసన వ్యక్తం చేశారు. ఇక మంత్రి నియోజకవర్గంలోని మల్రావు మండలం ఎడ్లపల్లి గ్రామానికి చెందిన రైతులు ప్రభుత్వంపై మండిపడ్డారు. నెలన్నర రోజులైనా కూడా ప్రభుత్వం వడ్లు కొనడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మళ్లీ పంటలు వేసుకునే కాలం వచ్చిందని, ప్రభుత్వం ఇంకా వడ్లు కొనలేదని, ఈ పంట డబ్బులు ఎప్పుడు వస్తాయో, తాము ఎలా పెట్టుబడి వేసుకోవాలో కూడా అర్థం కావడం లేదని వాపోయారు. మంత్రి గారి నియోజకవర్గంలోని పరిస్థితులు ఇలా ఉంటే సాధారణ ఎమ్మెల్యే నియోజకవర్గాలలో పరిస్థితులు ఏంటని తెలంగాణ ప్రజలందరూ కూడా, యావత్తు రైతులు కూడా ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ ఈ అక్కలందరూ ఏమంటున్నారు అంటే ఒక్కసారి మీరు ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు విచిత్రమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఒకటి, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఒకసారి చూడురు మీరు, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా ఈ వడ్లు కొనే ఎపిసోడ్ అయితే ఇంకా ముగియలేదు. ఎందుకు అంటే ఇది ముఖ్యమంత్రి పట్టించుకోవడం లేదా, లేకపోతే దానికి సంబంధించిన అగ్రికల్చర్ ఎవరైతే వ్యవసాయ శాఖ మంత్రి పట్టించుకోవట్లేదా, అదే పౌర సరఫరాల శాఖ మంత్రి పట్టించుకోవట్లేదా, అధికారులు ఏం చేస్తున్నారు, ఎవరి కొనుగోలు చేస్తున్నారు, డబ్బు ఎవరికి ఇస్తున్నారు అనేది ఒక క్వశ్చన్ మార్కుగా మారిపోయింది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు పెద్దపీట వేయాల్సింది పోయి రైతులను వెన్ను విరిచే ప్రయత్నం జరుగుతుంది అనేది యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక చర్చ కొనసాగుతుంది. మరి రైతులకు సంబంధించి ఇప్పటికీ వడ్లు కొనకపోతే పరిస్థితి ఏంటి? ఇప్పటికీ పండించిన పంటనే కొనుగోలు చేయలేని ప్రభుత్వం మరో వీళ్ళు పండించిన పంటను కొనుగోలు చేయలేకపోతే వర్షాకాల పంటను ఏం కొనుగోలు చేస్తారు?
పోనీ కొనుగోలు చేసిన వడ్లకు సంబంధించిన డబ్బులు ఇస్తారా అంటే అది లేదు. ఏకంగా మంత్రి గారి నియోజకవర్గంలోనే ఇలా ఉంటే సాధారణ ఎమ్మెల్యే నియోజకవర్గంలో పరిస్థితి ఏంది అనేది తెలంగాణ రైతాంగం అడుగుతున్నది. ఇది ఇంతటితో ఆగిందా అంటే లేదు, ఇంకొక ఎపిసోడ్ కూడా ఇలా కొనసాగుతుంది. యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా ఆలోచించాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా కూడా కొన్ని చిత్ర విచిత్రమైన అంశాలు కొనసాగుతున్నాయి. ఏంటిది అంటే, సారు వడ్లు కొనడంతో పాటుగా ఇప్పటి వరకు తెలంగాణ రైతాంగానికి సంబంధించి మీకు ఎవరికైనా పంట పెట్టుబడి సాయం, రైతు పెట్టుబడి సాయాన్ని ఇచ్చారా? మీ జిల్లాలోని, మీ నియోజకవర్గంలోని, మీ మండలంలోని, మీ గ్రామంలోని ఏ ఒక్క రైతుకైనా వ్యవసాయ భూమి ఉన్న రైతుకి పెట్టుబడి సాయం కింద ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా మీ అకౌంట్లో వేసిందా? అంటే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పరిపాలన తాను ఎందుకు పరిపాలిస్తున్నానో, దేనికి పరిపాలిస్తున్నానో వారికి కూడా అర్థం కాని పరిస్థితి కనబడింది అంటే ఒకసారి మీరే ఆలోచించాలి. నేను యావత్తు తెలంగాణ సమాజానికి మొత్తం చెప్తున్న ఒకటే మాట, ఈ రోజు రైతులను నిండా ముంచే ప్రయత్నం జరుగుతుంది కానీ రన్ రైతులకు సంబంధించి కోలుకొని వాళ్ళ జీవితాలను నిలబెడదాం, రైతులను బాగు చేద్దామనే ప్రభుత్వాలు ఇక ముందు కనిపించవేమో, ఈ ప్రభుత్వంతోనే అంతమేమో అన్నట్టుగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించి గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం పరిపాలన ఉన్నప్పుడు సకాలంలో కూడా రైతులకు పెట్టుబడి సాయానికి సంబంధించి అందేటి. దానితో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే ప్రధానంగా కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, కనీసం వడ్లు కొనలేని పరిస్థితి, కొన్న వడ్లకు డబ్బులు ఇవ్వలేని పరిస్థితి, పోనీ వానాకాలం వస్తుంది, ఈడ పంటకు సంబంధించిన పెట్టుబడి సాయం అందించకపోవడం ఎంత నీచమైన క్రూరమైన చర్య అనేది మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఇదే రాష్ట్రానికి సంబంధించిన పోలీసు వ్యవస్థ కానీ, వివిధ శాఖల అధికారులు కానీ, ఇతరత్ర కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ముఖ్యమంత్రి కానీ ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్లకు కేసులు పెడతామంటారు. కానీ రైతులకు సంబంధించిన పెట్టుబడి సాయం కానీ, రైతులకు సంబంధించిన వడ్ల కొనుగోలు కానీ, రైతులకు సంబంధించిన వ్యవహారంలో ఎందుకు పూర్తి స్థాయిలో పట్టించుకోరు? ఈ విషయాన్ని యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా ముక్త కంఠంతో ఏక నినాదం కూడా మనం అందరం కూడా పూర్తి స్థాయిలో ప్రశ్నించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇక్కడ మహిళా రైతులే అడుగుతున్నారు అంటే ఇక పరిస్థితి ఎంత చేజారిపోయింది అనేది ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈ రోజు తెలంగాణ ఏర్పడిన తర్వాత పది సంవత్సరాల కాలంలో పరిపాలన ఎట్లున్నది, రైతులకు సంబంధించి ఏ విధంగా సంక్షేమం చేసింది, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం రైతుల పాటలు ఇట్లా ఏ విధంగా యమశాపమై ఉన్నది అనేది కూడా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఒకటే. ఈ రోజు యావత్తు తెలంగాణ సమాజ వ్యాప్తంగా కూడా కనిపించేది ఒకటే. మీరు మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోర్రి, యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులకు అన్యాయం చేసే ప్రక్రియ తప్ప రైతులకు న్యాయం చేసే ప్రక్రియ ఎక్కడా కనిపించట్లేదు. కాబట్టి దయచేసి యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఏర్పడిన పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి చూసాం. ఇక ఇంకొకటి ఏంది అంటే, నిన్న గ్రూప్ వన్ ఎగ్జామ్ జరిగింది. నిన్న గ్రూప్ వన్ ఎగ్జామ్ మొత్తం పేపర్స్ అయినా నిన్న అలా ఆ క్వశ్చన్లకు సంబంధించి ఏం జరిగింది, ఎట్లెట్లున్నది, దానికి సంబంధించిన పరిస్థితి ఏంది, ఏం కథ అనేది కూడా నేను చూసే ప్రయత్నం చేసిన. అయితే వాస్తవ కోణాలకు సంబంధించి ఒక రెండు అంశాలను కూడా మీరందరూ కూడా చూడాలి. ఇక్కడ గ్రూప్ వన్ పరీక్షలో తెలంగాణ అస్తిత్వం ఏది, ప్రశ్నాపత్రం రూపకల్పనలో సర్కార్ ఫెయిల్, తెలంగాణ మాయమైందని మండిపాటు, సాంస్కృతిక వారసత్వం చరిత్రపై లేని ప్రశ్నలు, భాషను భౌగోళిక అంశాలను మర్చిపోయిన వైనం, ఇదేం ప్రశ్నాపత్రమని తెలంగాణ వాదుల పెదవి విరుపు, మరో ఎగ్జామ్ నిర్వహణలోనూ కూడా గందరగోళం, సమయం గడవక ముందుకే అభ్యర్థులు బయటకు. గ్రూప్ వన్ పరీక్షపై తెలంగాణ వాదులు పెదవి విరుస్తున్నారు. మనదైన సంస్కృతికి కళకు ఎక్కడా చోటు లేదని విమర్శిస్తున్నారు. కరెంట్ అఫైర్స్ విషయంలో ప్రశ్నాపత్రం తీరు గందరగోళంగా ఉంటుందా ఉందంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తమ పథకాలను గురించి చెప్పుకోవడానికి అన్నట్టుగా సాగిందంటున్నారు. అభ్యర్థులను తికమక పెడుతూ సాగిందని, అసలు గ్రూప్ వన్ పరీక్ష స్థాయికి లేదని అభిప్రాయపడుతున్నారు. గ్రూప్ వన్ పరీక్షలో తెలంగాణ మాయమైనట్లుగా ఉందని మండిపడుతున్నారు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అర్థమైందా ఇప్పటికైనా? గ్రూప్ వన్ పరీక్షలో ఒక నాలుగైదు ప్రశ్నలు అడిగిలు. ఏంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ఇతరత్ర ప్రశ్నలు కూడా అడిగిన పరిస్థితి కనబడుతుంది. అంటే మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి, తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ అస్తిత్వానికి ఇదే మన ప్రభుత్వం ఉంటే పరిస్థితి ఇంకోలా ఉండు కదా అనే విషయాన్ని కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. ఇప్పుడు ఏంది అంటే ఢిల్లీ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఢిల్లీ ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎట్లున్నది అనేది మనం చూస్తున్నాం. సో మన ప్రభుత్వం ఉంటే ఏ విధంగా ఉండేది అనేది కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం, ఆవశ్యకత ఎంతైనా ఉన్న పరిస్థితి కనబడుతుంది. పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరుగుతుంది, ఎట్లున్నది అనే అంశానికి సంబంధించి హైలైట్ చేస్తున్న పరిస్థితులు కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ వన్కు సంబంధించి తెలంగాణ అస్తిత్వం ఇతరత్ర కూడా ఏది లేని పరిస్థితి కనబడింది అనేది మరో అంశానికి కూడా వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇక గీడ చూడుర్రి, కరెంటోల్లో బెదిరింపులు, కరెంటు పోయిందంటే ఇంటికొచ్చి బెదిరిస్తున్న అధికారులు, కరెంటు పోయిందని ట్వీట్ చేసిన వ్యక్తి డిలీట్ చేయాలని అధికారుల హుకుం. ఏంది ఇదెక్కడి పరిపాలన, ఇదెక్కడి ప్రభుత్వం రారా బాబు అంటూ రేవంత్ సర్కార్పై జనం మండిపడుతున్నారు. సమస్య ఇది అని గోడు వెళ్లబోసుకుంటే ఏకంగా బెదిరింపులకు దిగుతున్నారు. రౌడీ రాజ్యాన్ని తలపిస్తున్నారు. ఈ సంఘటన కుత్బుల్లాపూర్లోని రాఘవేంద్ర కాలనీలో చోటు చేసుకుంది. కరెంటు పోయిందని ఫిర్యాదు చేసిన వినియోగదారుడి ఇంటికి వెళ్లి మరీ విద్యుత్ శాఖ అధికారులు బెదిరించిన వైనం సర్వత్రా విమర్శల పాలవుతుంది. ఇటీవల కుత్బుల్లాపూర్ ఏరియాలో పరిధిలోని రాఘవేంద్ర కాలనీలో కరెంటు పోగా అక్కడ కిరాయికి ఉండే వ్యక్తి సర్వీస్ నెంబర్తో సహా ఫిర్యాదు చేశారు. సర్వీస్ నెంబర్ ద్వారా ఇంటికి వచ్చిన విద్యుత్ సిబ్బంది ఫిర్యాదు చేసిన డిలే ఫిట్ను డిలీట్ చేయకపోతే బిల్లులో అదనపు రుసుము వేస్తామని ఇంటి ఓనర్ను బెదిరించారు. ఈ విషయాలన్నీ చెప్పుకొని సదరు వినియోగదారుడు వాపోయాడు. గతంలో చేవెళ్లలో విద్యుత్ సమస్య గురించి ఫిర్యాదు చేసిన సమయంలో కూడా అక్కడ సిబ్బంది ఇదే విధంగా ట్వీట్ చేసి ట్వీట్ను డిలీట్ చేయాలని పట్టుబట్టారు. తాజాగా మరో ఘటన కూడా చోటు చేసుకోవడంతో వినియోగదారులు కూడా ఫిర్యాదు చేయాలంటే భయపడే పరిస్థితి ఏర్పడింది. ఏంది అంటే యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకసారి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రజలరా, ఇక్కడ ప్రశ్నే మన అస్త్రంగా మారుతున్న తరుణంలో ప్రశ్నే అస్త్రంగా మారుతున్న తరుణంలో ఏం జరుగుతున్నది అంటే ఒకసారి మీరు ఆలోచించాలి. పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైతే ప్రశ్నిస్తారో, ఎక్కడైతే తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు అక్రమాల గురించి మాట్లాడతామో అలాంటి వాటన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కూడా ఏం చేస్తారు అంటే ప్రశ్నిస్తే కేసులు పెట్టి బనాయించి బెదిరిస్తారు. వాస్తవానికి ఏదైనా సమస్య ఏర్పడితే ఆ సమస్య పరిష్కారం కోసమే ఉండాలి తప్ప మరో విధమైన విపత్కరమైన పరిస్థితికి తావివ్వకూడదు, చోటు ఇవ్వకూడదు. ఇప్పుడు కూడా గదే జరుగుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కరెంటు బిల్లు విషయంలో కానీ, సోషల్ మీడియాలో పోస్టు చేసినప్పుడు కానీ, ఇతరత్ర కానీ గతంలో చాలా రోజులుగా జరిగిన సంఘటనలు ఇప్పుడు కూడా పునరావృతమవుతున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా ఒకటే అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అంటే ఎక్కడా కూడా ఇప్పుడు వీళ్ళు వచ్చి బెదిరించిల్లని ఇంకెక్కువ మనకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ ఇబ్బంది పెట్టిల్లని మనం వెనకడుగు వేయకూడదు. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రశ్నించే గొంతుకలం. ఈ తెలంగాణ అంటేనే ప్రశ్నకు మారుపేరు, పోరాటానికి స్ఫూర్తి. మరి అలాంటి తెలంగాణలో ప్రశ్నిస్తే మీరు ఏం చేస్తారు అంటే మమ్మల్ని వాడచ్చి వీడచ్చి బెదిరిస్తున్నారు అంటే మీ సెల్ ఫోన్ తీసుకుని అదే వీడియో తీసి పోస్ట్ చేయరు. అప్పుడు ఎవరు రాడు, తోక ముడుచుకొని పారిపోయే పరిస్థితులు వస్తాయి, గుర్తుపెట్టుకోరు. ఇక దానితో పాటుగా ఇంకొక అంశం, నిన్న ఒక విచిత్రమైన అంశం ఇగో ఈడ, ఇవి తాగునీళ్ళ డ్రైనేజ్ నీళ్ళ. హైదరాబాద్ నల్లాలలో మురికి నీళ్ళు. హైదరాబాద్లోని బాంబాగ్పేటలో నల్లాలలో మురికి నీరు వస్తుంది. ఆదివారం నల్ల నీళ్లు వస్తున్న సమయంలో వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. త్రాగునీరు డ్రైనేజీ నీళ్ళలా మారి మురికిగా వస్తున్నాయి. దీంతో కాలనీవాసులు ఆందోళన వ్యక్తం చేశారు. కొన్ని వారాలుగా తమకు అలాంటి నీటినే సరఫరా చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నీటిని తాగితే అనారోగ్య సమస్యలు వస్తాయని వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. మున్సిపాలిటీ అధికారులు వారాలు గడుస్తున్నా ఏం చేయలేని పరిస్థితి కనబడుతుంది. ఏం చెప్తారు అధికారులు? ఏంది అంటే మంచినీళ్ళు, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ మంచి మంచి కార్యక్రమాలు తీసుకొచ్చి యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ప్రతి సమస్యను కూడా వివరించే ప్రయత్నం అప్పటి అధికారులు ఎప్పటికప్పుడు చెకింగ్ చేసేది. ఇప్పుడు దాని మీద ఎక్కడున్నది, ప్రజలకు ఏం కావాలి అనే కంటే ఇప్పుడున్న రాజకీయ నాయకులకు ఏం కావాలనే లెక్క మారింది. కాబట్టి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోరు.
ఇక దాంతోపాటు ఈటల డీకే అరుణకు మొండి చేయి, మోదీ కేబినెట్లో దక్కని చోటు అసంతృప్తిలో నేతలు బుజ్జగిస్తు నేతలు బుజ్జగిస్తున్న అధిష్టానం అంటూ కూడా చూడొచ్చు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే కేంద్ర కేబినెట్లోకి Malkajgiri M P Etela Rajender, Mahabooba Mahabub Nagar M P D K అరుణకు బీపీ బీజేపీ అధిష్టానం చేయి చూపించింది, మొండి చేయి చూపించింది. ఎందుకు అంటే ఫలితాల అనంతరం వీళ్ళ పేర్లు కేంద్ర మంత్రుల జాబితాలో ఉన్నాయని జోరుగా ప్రచారం జరిగింది. నిన్నటి వరకు కూడా ఈటల డీకే అరుణ రేస్లో ఉన్నారని వార్తలు వచ్చాయి. కానీ చివరికి వీళ్ళ ఆశలకు గండిపడింది. వీరిద్దరూ ఇతర పార్టీల నుండి రావడమే అందుకు కారణమని చర్చ జరుగుతుంది. బీఆర్ఎస్ నుండి బయటకు వచ్చిన తర్వాత ఈటెల రాజేందర్ బీజేపీ గూటికి చేరారు. డీకే అరుణ సైతం కాంగ్రెస్ పార్టీ నుండి బయటికి వచ్చిన తర్వాత బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. బీజేపీలో చేరిన తర్వాత వీరిద్దరు పా పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించారు. ఒకానొక సమయంలో ఈటలకు బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి దక్కుతుందని కూడా ప్రచారం జరిగింది. కానీ కిషన్ రెడ్డికి అధిష్టానం మొద్దు మొగ్గు చూపింది. ఆ పదవిని కూడా కట్టబెట్టిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ఒక రెండు విచిత్రమైన అంశాలున్నాయి. ఈటల రాజేందర్ ఇక్కడ హుజురాబాద్లో ఓడిపోయి అటు గజ్వెల్లో ఓడిపోయిన తర్వాత మల్కాజ్గిరి పార్లమెంట్ సెగ్మెంట్లో పోటీ చేసి అత్యధిక ఓటర్లున్న మల్కాజ్గిరిలో అద్భుతమైన గెలుపును తన వశం చేసుకోండి. మహబూబ్ నగర్కి సంబంధించి డీకే అరుణ అంటే సీఎం గారి సొంత జిల్లాలో గెలుపొంది ఒక సవాలే విసిరినట్టు అయిపోయింది. అయితే భారతీయ జనతా పార్టీకి ఈటల రాజేందర్ను రాష్ట్ర అధ్యక్షుడిగా, దాంతో పాటుగా మరొక పదవిలో డీకే అరుణను ఉంచేందుకైతే అధిష్టానం సిద్ధపడ్డట్టుగా తెలుస్తుంది. ఆ వార్త వెలువడాల్సి ఉంది. అంటే వా ఏంటి అంటే ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడే నిన్నటితోనే ప్రమాణ స్వీకారోత్సవం అయింది కాబట్టి మిగతాది ఉంది అంటూ కూడా వాళ్ళైతే సద్దుమణిగే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడొచ్చు. ప్రధానంగా కూడా ఏంది, రైతులకు భరోసా ఇవ్వండి, వచ్చే అసెంబ్లీ సమావేశాలలో బోనస్ పై ప్రభుత్వాన్ని నిలదీస్తాం హరీష్. షరతులు లేకుండా రైతు భరోసా అందించాలి, ఎరువులు విత్తనాలు అందుబాటులో ఉంచాలి, వ్యవసాయంపై కాంగ్రెస్ సర్కార్కు చిన్నచూపు, ఫామ్ దిగుమతిపై కేంద్రం కస్టమ్ డ్యూటీ పెంచాలి, మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. రైతు భరోసా విషయంలో కాంగ్రెస్ విధానం ఏంటో స్పష్టం చేయాలి, షరతులు లేకుండా ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున రైతు భరోసా నిధులు విడుదల చేయాలి. ఎన్నికల కోడ్ ముగిసింది కాబట్టి ప్రజా సమస్యలు, రైతుల సమస్యలపై దృష్టి పెట్టాలి. జనుము, జీలుగా, పచ్చి రొట్ట విత్తనాలకు రైతులకు అందుబాటులో ఉంచాలంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి సిద్దిపేట జిల్లా అక్కెనపల్లి గ్రామంలో రైతు తిప్పని నాగేందర్ ఆయిల్ ఫామ్ తోటలో కొబ్బరికాయలు కొట్టి మొదటి పంట గెలలు తీస్తున్న మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి పూర్తి స్థాయిలో కూడా ఆయిల్ ఫామ్ కు సంబంధించి గత ప్రభుత్వం భారీగా ప్రోత్సహించింది. ప్రోత్సహించిన దాంట్లో కూడా అద్భుతమైన ఫలాలు రావడంతో దానికి సంబంధించిన ప్రారంభోత్సవం అయితే చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక ట్రిపుల్ ఆర్కు రుణబంధం, భూసేకరణకు తప్పని రుణ సేకరణ, రైతులకు పరిహారం చెల్లి చెల్లించాకే టెండర్లకు అవకాశం, అప్పుల కోసం ప్రభుత్వం తన్లాట, రీజనల్ రింగ్ రోడ్ భవిత్యం భవిత్యం బ్యాంకులో ఇచ్చే రుణాల సహాయంపై ఆధారపడి ఉన్నది. భూసేకరణ అయ్యే ఖర్చులో సగం వ్యయం రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సి ఉంటుంది. ఆ మొత్తంలో ప్రభుత్వం బ్యాంకులతో పాటు వివిధ ఫైనాన్స్ సంస్థలను సంప్రదిస్తుంది. చెల్లించాల్సిన మొత్తంలో కొంతైనా జాతీయ రహదారుల శాఖకు చెల్లిస్తే టెండర్లు పిలిచేందుకు వీలు కలుగుతుంది. దీంతో ప్రభుత్వం అప్పుల కోసం నానా తంటాలు పడుతుంది. మొత్తం మూడు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పొడవున ట్రిబుల్ ఆర్ నిర్మాణానికి సుమారు పదివేల వరకు ఎకరాలకు భూసేకరణ చేయాల్సి ఉంది. ఉత్తర భాగం నూట యాభై ఎనిమిది పాయింట్ ఆరు ఐదు కిలోమీటర్లు, సుమారు నాలుగు వేల ఆరు వందల ఎకరాలు. దక్షిణ భాగం నూట ఎనభై తొమ్మిది పాయింట్ సున్నా రెండు కిలోమీటర్లు, మరో యాభై నాలుగు వేల ఎకరాల వరకు భూసేకరణ చేయాల్సి ఉంటుంది. భూసేకరణ మొత్తం ఐదున్నర వేల కోట్ల వరకు ఖర్చు అవుతుంది అంటూ కూడా అంచనా వేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ట్రిబుల్ ఆర్ కూడా రుణబంధం కావాల్సిన అవసరం, ఆవశ్యకత ఏర్పడింది. ఎందుకంటే ట్రిబుల్ ఆర్కు సంబంధించి రుణబంధం అయితే కంపల్సరీ. ఎందుకంటే అక్కడ పూర్తిగా కూడా భూసేకరణకు రైతులకు పరిహారం చెల్లించాలి. దాంట్లో పాటుగా ఈ అప్పుల కోసం ప్రభుత్వం తంటాలు పడుతుంది. ఎందుకంటే దాదాపుగా ఈ భూసేకరణకు సంబంధించిన అయ్యే మొత్తం ఖర్చులో సగం ప్రభుత్వమే భరించాల్సి ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన చర్చ కూడా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇగో మనం చెప్పుకున్నాం రాష్ట్ర బీజేపీ పగ్గాలు ఈటలకు అంటూ చూడొచ్చు. సో మొత్తానికి హైడ్రిక్ ప్రమాణం జరిగింది. ఇక వరుసగా మూడోసారి ప్రధాని మోదీ నెహ్రూ రికార్డుతో సమానం. రాష్ట్రపతి భవన్లో వైభవంగా కార్యక్రమం. మోదీతో పాటు డెబ్బై రెండు మంది ప్రమాణం, ముప్పై మంది కేబినెట్, ఐదుగురు సహాయ అంటూ ముప్పై మంది కేబినెట్, ఐదుగురు సహాయ హోదా, ముప్పై ఆరు మంది సహాయం. సో మిత్రపక్షాలకు పదకొండు పదవులు. తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, ఏపీ నుంచి రామ్మోహన్ కు కేబినెట్ హోదా, సహాయ మంత్రులుగా బండి సంజయ్, చంద్రశేఖర్, శ్రీనివాస్ వర్మ, రాజ్నాథ్ సింగ్, షా, నిర్మల తదితరులకు మళ్ళీ యూపీకి తొమ్మిది, బీహార్కు ఎనిమిది, మహారాష్ట్రకు ఆరు, గుజరాత్కు ఐదు అంచు కూడా చూడొచ్చు. ఇక ఏడుగురు మహిళలకు ఛాన్స్. బీసీ నుంచి ఇరవై ఏడు, ఎస్సీ నుంచి పది, ఎస్టీ నుంచి ఐదు, మైనార్టీ నుంచి ఐదు. గత మంత్రివర్గంలో ముప్పై ఎనిమిది మందికి నో ముప్పై మూడు మందికి తొలిసారి అవకాశం. హాజరైన పొరుగు దేశాల అధినేతలు, విపక్షం నుంచి ఖర్గే హాజరు అంటూ కూడా చూడొచ్చు. సో ఇక పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు. పూర్తిగా మొత్తానికి నిన్న తెలంగాణ మన తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురికి మాత్రమే అవకాశం అయితే ఇచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఆ తెలంగాణ నుంచి ఇద్దరు, ఏపీ నుంచి ముగ్గురు పూర్తి స్థాయిలో కూడా ప్రమాణ స్వీకారం అయితే చేశారు. ఇక బీజేపీ కొత్త సారథి ఎవరు? క్యాబినెట్లోకి పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా వెళ్తే కేంద్ర మంత్రివర్గ ఏర్పాటుకు సంబంధించి మార్పుకు సమీకరణ కూడా జరుగుతున్న పరిస్థితి అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక కిషన్ రెడ్డికి మళ్లీ కిరీటం. మూడు దశాబ్దాలుగా పార్టీకి సేవలు, అంకితభావం కలిగిన నేతకు పట్టం, రెండు రాష్ట్రాల అభివృద్ధికి కృషి కిషన్ రెడ్డి. పోరాటానికి దక్కిన ఫలితం. కార్పొరేటర్ స్థాయి నుంచి కేంద్ర మంత్రిగా సంజయ్, తెలంగాణ సర్కార్కు పూర్తి సహకారం అందిస్తా బండి.
ఎర్రన్న వారసుడిగా తండ్రి అడుగుజాడలలోనే రామ్మోహన్ నాయుడు శ్రీకాకుళం ఎంపీగా హైడ్రిక్, ముప్పై ఆరు ఏళ్లకే మోదీ క్యాబినెట్లోకి. డాక్టర్ నుంచి కేంద్ర మంత్రిగా ఎన్ఆర్ఐ చంద్రశేఖర్కు గెలిచిన తొలిసారి జాక్పట్ అంటూ కూడా చూడొచ్చు. సామాన్య కార్యకర్తకు పట్టం, అనూహ్యంగా కేంద్ర మంత్రి పదవి దక్కించుకున్న శ్రీనివాస్ వర్మ నర్సాపురంలో అద్భుత గెలుపు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా చూసాం. సో మొత్తానికి తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళకు కూడా ఆ పట్టం అయితే గట్టిన పరిస్థితి అయితే కనబడుతుంది, దానికి సంబంధించి కూడా చూడొచ్చు. ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడొచ్చు. అమరావతిలో పనులైతే షురు అయినాయి. సో రెండు వందల పొక్లేన్లతో జంగిల్ క్లియర్ పిచ్చి మొక్కల తొలగింపు, రహదారుల మరమ్మత్తు పనులు షురు, ఆగిన నిర్మాణాలు ప్రారంభం. ఆంధ్రప్రదేశ్ రాజధానిలో సీఎస్ నీరబ్ కుమార్ సుడిగాలి పర్యటన అంటూ కూడా చూడొచ్చు. రాజధాని ఆ ఏదైతే ప్రాంతం ఉందో రాజధాని ప్రాంతంలో పక్కన పడేసిన ఇనుప సామాగ్రిని పరిశీలిస్తున్న సీఎస్ నీరబ్ కుమార్ అంటూ కూడా చూడొచ్చు. సో పూర్తి స్థాయిలో అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధానికి సంబంధించి మరొకసారి పూర్తి స్థాయిగా ఏంది అంటే పనులు చకచకా కూడా కొనసాగుతున్న తరుణం అయితే కనబడుతుంది. ఇక దానితో పాటుగా మరో అంశాన్ని కూడా చూడొచ్చు. ఇక పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సో నిన్న ఒకే రన్వేపై రెండు ఫ్లైట్లు, ఒకటి ల్యాండింగ్ మరొకటి టేకాఫ్. ముంబై ఎయిర్పోర్ట్లో తప్పిన ప్రమాదం, రెండు విమానాల మధ్య కేవలం వంద మీటర్ల దూరమే అంటూ కూడా చూడొచ్చు. విచారణకు ఆదేశించిన డీజీసీఏ అంటూ కూడా చూడొచ్చు. ఇది ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. రన్వేపై రెండు ఫ్లైట్లు అంటే ఈ ఫ్లైట్ ఒకటి టేకప్ అవుతున్నది, ఒకటి పూర్తి స్థాయిలో ల్యాండింగ్ అయ్యే సమయంలో కేవలం వంద మీటర్ల దూరానికి సంబంధించి ఉన్నది అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా చూడొచ్చు. ఇక మొత్తానికి మోదీకి సంబంధించి త్రీ పాయింట్ ఓ మూడోసారి ప్రధానిగా కూడా తన ప్రమాణ స్వీకారం అయితే చేసిన పరిస్థితి అయితే చూస్తుంది, దానికి సంబంధించి కూడా చూడొచ్చు. ఇక ఓట్ల డైవర్షన్తో టార్గెట్ మిస్, మిషన్ పదిహేను, బీఆర్ఎస్ ఓటు బ్యాంకు బీజేపీకి షిఫ్ట్, తీవ్రతను తొలుత ఊహించలేకపోయినాం. ఢిల్లీలో సునీల్ కొనుగోలుతో సీఎం రేవంత్ సమీక్ష, లోక్సభ ఫలితాలపై రివ్యూ, అసెంబ్లీ కన్నా ఓటు బ్యాంకు పెరిగిందనే అభిప్రాయం. సో ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వ్యూహకర్త సునీల్ కొనుగోలు పోస్ట్ పోల్ రివ్యూ నిర్వహించారు. బీఆర్ఎస్ ఓటు బ్యాంకు భారీ స్థాయిలో బీజేపీకి షిఫ్ట్ కావడం పైన ప్రధానంగా చర్చించారు. ఈ కారణంగానే మిషన్ ఫిఫ్టీన్ టార్గెట్ లెక్కలు తప్పాయని ఇద్దరి మధ్య ఏకాభిప్రాయం వ్యక్తమైంది. అసెంబ్లీ ఎన్నికలలో ఓట్ షేర్ లోక్సభ ఎన్నికలలో పెరిగిందనే విషయం సైతం చర్చకు వచ్చింది. కానీ కొన్ని అసెంబ్లీ సెగ్మెంట్లలో ఓట్ల తేడాతో రావడంపై డిస్కషన్ చేశారు అంటూ కూడా చూడొచ్చు. ఇక ఏఐకి రాజధానిగా హైదరాబాద్, ఇక ఆ లక్ష్యంతోనే అభివృద్ధి, రెండు వందల ఎకరాలలో స్పెషల్ పార్కు, సెప్టెంబర్లో A I global summit, auto business సెమినార్లో మంత్రి శ్రీధర్ బాబు అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి ఏంది అంటే భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్ ఓట్లన్నీ షిఫ్ట్ అయినాయి, దానివల్లనే మేము పదిహేను కోల్పోయినామని వీళ్ళు చెప్తారు. కానీ నిజమేందంటే వాస్తవం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వీళ్లకు ఏంది అంటే ప్రజల్లోకి వెళ్ళలేక వంద రోజుల రెఫరెండానికి సంబంధించి ఎనిమిది సీట్లే ఇచ్చారు. నిజానికి చెప్పాలంటే చాలా చోట్ల దాదాపుగా పదిహేడు స్థానాల్లో ఎనిమిదికి పైగా రెండో స్థానంలో ఉన్నది బీఆర్ఎస్ పార్టీ. కావాలని ఇదంతా మసిబూసి మారేడుకాయ చేయడం తప్ప ఇంకోటి లేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోరు. సో ఫైనల్గా YRTV Telugu news ఛానల్కి సంబంధించి మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. YRTV Telugu news ఛానల్కి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతో పాటుగా ప్రధానంగా కూడా మీరు ఏదైతే పూర్తి స్థాయిలో ఉందో దాన్ని చూస్తున్నారో లైవ్కు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఖచ్చితంగా కూడా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. పూర్తి స్థాయిలో యావత్తు తెలంగాణ వ్యాప్తంగా కూడా ఒక మంచి న్యూస్ను అందించే ప్రయత్నం అయితే నేను చేస్తాను.